నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియో ఏంటంటే మంగళగిరి శారీస్ అండి. మంగళగిరి పట్టు అండ్ చిట్టినాడు పట్టు అండ్ వచ్చేసి మంగళగిరిలో డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఈరోజు స్పెషల్గా మనకు వచ్చినాయి అండి శారీస్. డైరెక్ట్గా వీవర్స్ నుంచి తీసుకొని వచ్చి సార్ మనకి డైరెక్ట్గా వీవర్స్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. మనకు తెలిసిందే కదా, మన శ్రీ దేవాంగ సిల్క్స్లో డైరెక్ట్గా వీవర్స్ ప్రైసెసే ఉంటాయి శారీస్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైసెస్లో, బయట ఎవరికన్నా కూడా చాలా తక్కువ ప్రైసెస్లో మనమైతే సేల్ చేస్తూ ఉంటాము. అండ్ ఈ రోజు వచ్చేసి చాలామంది అడుగుతున్నారండి, మంగళగిరి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారని చెప్పేసి స్పెషల్గా సార్ దగ్గరుండి చెప్పి చేయించుకున్న శారీస్ అండి ఇవన్నీ కూడా. సో ప్రైసెస్ ఏంటి, శారీస్ ఎలా ఉన్నాయి అనేది మనం డీటెయిల్గా చూద్దాము. సార్ మనకి శారీస్తో పాటు వాటి ప్రైసెస్ అవి అన్నీ చూపిస్తుంటారు. And any five saris purchase చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. మన శ్రీ దేవాంగ సిల్క్స్తో తెలిసిందే మీకు అందరికీ కూడా, మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే దొరుకుతూ ఉంటాయి. అండ్ వీడియో చూసి ఒకవేళ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో, దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే షాప్ని విజిట్ చేయండి. ట్యూస్డే రోజు హాలిడే ఉంటుంది. ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
గారు, మన వీడియో స్పెషల్ ఏంటంటే మంగళగిరి పట్టు, చిట్టినాడు పట్టు, దాంతోపాటు వెంకటగిరి సీకో కాటన్, దాంతోపాటు మంగళగిరి డిజిటల్ ప్రింట్స్, ఇవన్నీ కూడా డిజిటల్ ఉందండి.
ఓకే ఓకే
ఇది ఇది ఈ శారీ రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఐదు వందలు, మనమైతే పంతొమ్మిది యాభై అమ్మాం. ఇప్పుడు సింగిల్ పీసులు అండి ఇవన్నీ కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్. మళ్ళీ ఈ రేటుకి రావు, మళ్ళీ అడిగినా మనం చేయలేం. కానీ దీని డిస్కౌంట్ మాత్రం ఏమి ఉండదండి, డైరెక్ట్ రేట్ ఇచ్చేస్తాం థౌజండ్.
ఓకే
ఎన్ని కొంటే అన్ని లాభం వాళ్ళకే.
ఓకే ఓకే
అది ఈ సింగిల్ పీస్ల వరకే కరెక్ట్గా వాళ్ళు గెస్ట్ చేసి కొనుక్కుంటే అమ్ముకునే వాళ్ళకి మంచి మార్జిన్ అది.
అదేలేండి. ఓకే
ఇక థౌజండ్. ఇది కూడా ప్రతి డిజైన్ ఓపెన్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళకి తెలియాలి కాబట్టి.
అదేలేండి.
థౌజండ్ రూపీస్. ఇదిగో ఇవన్నీ కూడా థౌజండ్ థౌజండ్. ఎన్ని చీరలు కొనుక్కున్నా మార్జిన్ మంచి benefit.
Any sari thousand.
Any sari thousand.
Okay, బ్లౌజ్ చూపించండి ఒకదాన్ని.
ఎన్ని కొనుక్కుంటే అన్ని లాభం వాళ్ళకే. చూపిస్తాను. ఇదిగో Thousand.
ఇది బ్లౌజ్. Okay
దాంట్లోనే ప్యూర్ మల్మల్ కాటన్ అండి, డిజిటల్ ప్రింట్, ఇది కూడా థౌజండే.
ఓకే
చాలా బాగుంటుంది. ఇదిగోండి
ఓకే
బ్లౌజ్, ఇవన్నీ కూడా సింగిల్ పీసులు. ఇది చెన్నూరు సిల్క్ అండి, ఇది కూడా థౌజండ్, ఇది థౌజండ్.
హుహుహు.
చూడండి ఇవన్నీ కూడా
ఓకే.
రెండు వేలు నుంచి ఇరవై ఐదు వందల వరకు ఉన్న చీరలు అండి.
హ్మ్.
ఏదైనా థౌజండ్ రూపీస్.
ఓకే.
అంటే మనం ప్రతి పీస్ ఎందుకు ఓపెన్ చేస్తున్నామంటే సింగిల్ పీస్ల వాళ్ళకి తెలుస్తుందని.
హ్మ్. అదేలెండి.
అదే మన సెట్ వైజ్ అయితే ఓపెన్ చేయం. ఇదిగోండి థౌజండ్, మంచి ప్రైస్ అండి ఇది, ఛాన్స్ ప్రైస్.
అదేలెండి. ఆ!
ఎవరు మాటలు చెప్పడం వేరు, రియల్గా ఇవ్వటం వేరు.
అదేలెండి.
రియల్గా ఒక దేవాంగ సిల్క్స్లోనే ఇవ్వగలరు.
<chuckles>
అదే
ఆ!
ఇదిగోండి, ఇది బ్లౌజు, పళ్ళు, శారీ, ఇవన్నీ కూడా థౌజండ్.
ఓకే. హ్మ్.
చూడండి ఎంత బాగున్నాయో. ఎందుకు ఓపెన్ చేయాలంటే ఈ డిజైన్స్ ఓపెన్ చేస్తే కానీ తెలియదు, ఇలా మడత మీద చూపిస్తే ఏం అర్థం కాదు.
హ్మ్. హ్మ్. అవును.
థౌజండ్, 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 చాలా మంచి ఆఫర్ అండి.
మంచి ఆఫర్ ప్రైసు చూస్తున్నారు కదండీ! ఎవరికైనా నచ్చినట్టయితే కనుక లేట్ చేయకండి, తొందరగా పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే ఫాస్ట్ సేలింగ్ ఉంటుంది కదా మన శ్రీ దేవాంగ సిల్క్స్లో. ఎందుకంటే అన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్లో ఇస్తూ ఉంటారు కాబట్టి చాలా ఫాస్ట్ సేలింగ్ ఉంటాయి.
థౌజండ్. రేపటి నుంచి వీడియో మీరు స్టార్ట్ చేయాలి, ఏం చేస్తారు మరి?
హ్మ్.
రేపటి నుంచి స్టార్ట్ చేసేయాలి.
హ్మ్.
థౌజండ్, థౌజండ్. చూడండి బ్లౌజు, పళ్ళు, బ్లౌజు, శారీ ప్యూర్ మల్మల్ అండి.
ఓకే.
సో మల్మల్లో చాలా మంచి క్వాలిటీ అన్నమాట ఇది. థౌజండ్ ఇవన్నీ కూడా.
ఓకే.
నెక్స్ట్
హుహు.
ఇవన్నీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చీరలు.
హ్మ్. హుహు.
ఏదైనా సరే thousand, Any item thousand.
okay.
ఇదిగోండి
ఇవి చెట్టినాడు పట్టండి.
చెట్టినాడు పట్టు, ఇవన్నీ టూ ఫైవ్ దీని రేటు థౌజండ్.
ఓకే. ఆహా!
థౌజండ్ థౌజండ్ నవ్వుతున్నాడు భాష. థౌజండ్ చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్స్ అవి కూడా చాలా బాగున్నాయిలేండి.
బాగున్నా అవును. Thousand
okay.
Thousand thousand
మీరు కొంచెం పళ్ళు కూడా చూపించండి అలాగలాగా అప్పుడప్పుడు, ఎందుకంటే చీర తెలుస్తుంది కానీ.
ఇదిగోండి
Okay okay
thousand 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 ఇవన్నీ కూడా ఇరవై ఐదు వందలే.
ఓకే. ఆహా.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి వెంకటగిరి సీకో కాటన్.
ఓకే.
ఇవన్నీ కూడా పద్దెనిమిది వందల రేటు అండి. ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలే.
ఓకే.
ఇవన్నీ వెయ్యి రూపాయలే. థౌజండ్ థౌజండ్ థౌజండ్. తర్వాత మళ్ళీ మనం అడిగినా కూడా ఇవ్వలేము ఈ రేట్లు.
ఇవ్వలేము ఇవ్వలేము ఇవ్వలేములేండి.
అసలు ఎట్టి పరిస్థితులను ఇవన్నీ మళ్ళీ పద్దెనిమిది వందలు పంతొమ్మిది అంతే అంతే
ఇది వన్ టైం ఆఫర్ అనుకోండి, మళ్ళీ మళ్ళీ ఎక్కడ వస్తాయి ఇవి.
ఎక్కడ రావండి. థౌజండ్ థౌజండ్ ఇవన్నీ థౌజండ్ అండి.
ఓకే.
ఇవన్నీ థౌజండ్.
ఓకే.
నెక్స్ట్ ఇవి ఇచ్చేయండి మంగళగిరి.
ఓకే.
ఇవన్నీ కూడా పద్దెనిమిది వందల నుంచి ఇరవై ఆరు వందల వరకు ఉన్నాయి. కానీ ఏదైనా థౌజండే, ఏదైనా థౌజండే.
ఓకే ఓకే.
పట్టు బై కాటన్ ఎక్కడ ఈ రేటుకి రావండి.
ఎవరంటే మంగళగిరి అయినా కూడా ఎవరు అంతా వెయ్యి రూపాయలు.
ఈ వీడియోలో అన్నీ వెయ్యి రూపాయలేనండి? ఆహా!
ఇదిగోండి ఇరవై ఆరు వందలు ఇది చీర, వెయ్యి థౌజండ్, వెయ్యినా థౌజండ్.
ఓకే. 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 ఓకే.
చూడండి అన్నీ థౌజండ్ రూపీస్, అంతా థౌజండ్.
అసలు ఇంతకంటే బెస్ట్ ప్రైస్ ఎవరు ఇవ్వలేరేమో.
ఇంకా అబ్బా ఎవరో ఎవరి వల్ల కాదు.
అదే అంటున్నాను.
థౌజండ్, అన్నీ థౌజండ్ థౌజండ్ థౌజండ్
చూస్తున్నారు కదండి, సారు మనకి శారీస్ వేస్తున్నారు కదా, ఏదన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేస్తే మీకు వెంటనే శారీ పంపిస్తారు. అసలు ఇంతకంటే బెస్ట్ ప్రైస్ మీకైతే ఎవ్వరు ఇవ్వలేరండి. థౌజండ్ రూపీస్కి ఈ శారీస్ అంటే మీరు ఎక్కడన్నా చూడండి, మీకు థౌజండ్ రూపీస్కి ఎక్కడన్నా దొరికితే మీకు ఇంకా తగ్గించిస్తామండి ప్రైస్ అయితే. మీకు ఇంతకంటే తక్కువ ప్రైసెస్లో అయితే మీకు ఎక్కడా కూడా దొరకవు. మీరు compare చేసుకోండి, మీరు అదర్ షాప్స్ కూడా కంపేర్ చేసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
thousand thousand
మంచి మంచి చీరలు అండి ఇవన్నీ కూడా రెండు వేలు రెండు వేల ఐదు వందల వరకు సేల్ చేసిన శారీస్ అన్నీ కూడా మనకి థౌజండ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇది కూడా థౌజండ్. అన్నీ సింగిల్ పీసులు అండి, అన్నీ కూడా
సింగిల్ పీసెస్.
అన్నీ థౌజండ్.
అన్నీ బార్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి.
అవునండి,
ఒకటి గ్యాప్ బార్డర్ ఉంది, ఒకటి చాలా పెద్ద బార్డర్స్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి.
థౌజండ్, అన్నీ థౌజండ్ అండి.
Okay,
Next
Kanchi border.
Kanchi borders అండి. ఇది మూడు వేల ఐదు వందలు అండి. ఇది
ఆహా,
పళ్ళు, బ్లౌజు, శారీ.
ఓకే ఓకే.
కానీ పదిహేను వందలకి ఇచ్చేస్తున్నాం, ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఆహా, ఓకే
ఇదిగోండి అందులో అదొకటి, ఇదొకటి, two colours, only fifteen hundred.
okay.
Next ఇదిగోండి, ఇది పైపింగ్ బార్డర్.
ఆహా
ఇవన్నీ కూడా only eight hundred,
ఆహా,
only eight hundred,
okay.
only eight hundred. Zari lines వస్తుందండి. ఇది లైన్స్, పళ్ళు, బ్లౌజు, ఇలా కలర్స్ ఏమన్నా ఉండవు.
ఆహా, పల్
ఓన్లీ ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ ఇవి.
Okay okay.
ఇదిగోండి ఇందులో మంగళగిరి ప్లెయిన్, కలర్స్ ఏమి ఉండవు, సింగిల్ పీసులే, మూడే ఉన్నాయి.
Okay
Only six hundred.
okay.
అన్ని జామ్దాని కాటన్ అండి ఇవి, సింగిల్ పీసులు. ఇదిగోండి బాడీ ఎలా వస్తుంది, పళ్ళు.
ఓకే.
ఇవి అందులో అదొకటి, ఇదొకటి. ఇదిగోండి ఇవన్నీ కూడా పన్నెండు వందలు పదమూడు వందలు ఆ రేటువి.
ఏ ఆహా ఆహాహా
Only eight hundred, only eight hundred.
Okay
ఇవ్వండి.
ఓకే.
ఇది మంగళగిరి కాటన్. ఇవన్నీ కూడా సిక్స్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అయ్యండి. ఇవన్నీ కూడా మంచి వీవర్ రేట్లు.
ఓకే ఓకే.
అది.
చూసారు కదండి శారీస్, మనకి ఇంతకంటే తక్కువ ప్రైసెస్లో అయితే ఇంకెక్కడ రావండి. అసలు ఇంతకంటే ఎక్సలెంట్ ఆఫర్ కూడా ఎక్కడా ఉండదు మీకు. ఏంటంటే అసలు థౌజండ్ రూపీస్లో ఏంటండి మంగళగిరి చీరలు, ఇవే ఆఫర్ ప్రైసెస్లో టూ థౌజండ్ త్రీ థౌజండ్ కూడా సేల్ చేస్తూ ఉన్నారు. బట్ చాలా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనకి ఈ శారీస్ అన్ని దొరుకుతున్నాయి. అండ్ ఎయిట్ హండ్రెడ్ కావచ్చు, పదిహేను వందలు కావచ్చు, ఇవన్నీ కూడా అసలు మనకి చూడండి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏంటి అండి ఇది చూడండి, అసలు three thousand five hundred four thousand అలా సేల్ చేస్తున్నారు. సో మనకేంటంటే మంచి ఆఫర్ పెట్టారండి మన శ్రీ దేవాంగ సిల్క్స్లో. సో తప్పకుండా ఎవరికైనా నచ్చినట్టయితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఆఫర్ ప్రైసెస్ కాబట్టి ఎక్కువ రోజులు అయితే శారీస్ ఉండవు. సో వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకొని మనకి ఆఫ్లైన్లో కావాలంటే షాప్ని విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో కూడా మీరు శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.